ఆయిల్ రైతుల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎకరానికి నాలుగు వందల రూపాయల చొప్పున అందజేస్తుందని Nalgonda market committee chairman Jukuri Ramesh, D C C B director Pasham Sampath Reddy తెలిపారు. ప్రభుత్వం అందించే ప్రోత్సాహకాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. తిప్పర్తి మండల కేంద్రంలోని మార్కెట్ యార్డులో ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో ఆయిల్ పామ్ రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో వారు మాట్లాడుతూ ఆయిల్ పామ్ సాగు ఎరువుల కోసం నాలుగేళ్ల పాటు ప్రత్యక్ష నగదు బదిలీ విధానంలో ప్రభుత్వం డబ్బు బదిలీ చేస్తుందని తెలిపారు. బిందు సేద్యం ద్వారా అర్హులైన రైతులకు ఎనభై శాతం నుండి వంద శాతం వరకు రాయితీపై విలువైన బిందు సేద్యం పరికరాలు అందిస్తామని తెలిపారు. మండలంలోని రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకుడు Chintakuntla Ravinder Reddy, A O Sanniraju, H E O Krishna, C O Bhikshamaiah, Chintakuntla Sudarshan Reddy, Venkatreddy, Nalaparaju Saidulu, Nalaparaju Ramulu తదితరులు పాల్గొన్నారు.
వరి పండించే నీరుకు నాలుగు మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల వరకు ఆయిల్ పామ్ తోటలు పెంచుకుంటానికి ఆస్కారం ఉంటుంది. ఒక ఎకరా సేద్యానికి నాలుగు ఎకరాల వరకు ఆ నీరు సరిపోద్ది. కావున మీరు అందరూ ఏంటంటే ఇప్పుడు ఆయిల్ సంబంధించిన నూనె గింజల ఉత్పత్తి సనా తగ్గింది మన తెలంగాణలో. దానికి అనుగుణంగా జనాలు ఎక్కువ, నూనె సేద్యం తక్కువ ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ నూనెకు గిరాకీ ఉంటుంది కాబట్టి రైతులకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఖమ్మం జిల్లాలో వెయ్యి ఎకరాలు సాగు చేసి నూనె అక్కడ నూనె తీసుకురు ఆయిల్ పామ్ పెట్టి తోటలల్లా ప్రభుత్వం దీన్ని ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే రైతులకు చేయాలంటే ఎక్కువ ఖర్చు వస్తుంది కాబట్టి రైతులు మేలు కోరి సబ్సిడీ ఎనభై పర్సెంట్ సబ్సిడీ, మనం వంద రూపాయలు కడితే ఎనిమిది వందల రూపాయలు మనకు సబ్సిడీ ఇస్తున్నారు. కావున మనం దీన్ని ఉపయోగించుకొని ఇప్పుడు ప్రతి ఒక్క డ్రిప్ కాల్చిపోతే దానికి సంబంధించిన పరికరాలు కూడా సబ్సిడీ తోటి ఇస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి మనం సబ్సిడీ ఉపయోగించుకొని రైతులందరూ కూడా ఈ పంటకు ముందుకు పోతే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు వరి పండిస్తున్నాం బాగానే, కాబట్టి ఇప్పుడు మార్కెటింగ్ చేయాలంటే చాలా ఇబ్బందులు అవుతున్నాయి. వర్షాల వల్ల చాలా నష్టమవుతున్నారు రైతులు. మనం గత ఇరవై రోజుల నుంచి దగ్గర దగ్గర ప్రతి ఒక్క రైతు ఇబ్బందులు పడ్డారు. ఈ ఇబ్బందులు తట్టుకోవాలంటే వరి కంటే ఎక్కువ లాభాలున్నా మన ఈ సేద్యం చేసుకుంటే ఈ మొక్కలు నాటుకొని మనకు తొందరగానే పంట కూడా తొందరగానే వచ్చేటట్టు మూడేళ్ల లోపే క్రాప్ వస్తట్టు అని చెప్తుంది మనకు. ఎందుకంటే ఇప్పుడు గతంలో చేసిన తోటల వాళ్ళను కూడా మనం సంప్రదించి మీరు ప్రతి ఒక్క తోటను సందర్శించి ఒక రోజు రెండు రోజులు అగ్రికల్చర్ వాళ్ళని తీసుకు ఉద్యానవన వాళ్ళని తీసుకొని పోతే ప్రతి ఒక్కరికి అవగాహన చేస్తారు. ఎందుకంటే మనం పక్క పక్క ఊర్లలోనే మన తోటలు వేసిన రైతులు ఉన్నారు. ఆ రైతుల కాడికి పోతే ప్రతి ఒక్కటి మెలికలు మనకు చెప్తారు. ప్రతి ఒక్క విషయం తెలుసుకొని వేస్తే మనకు మా ఈ తోటల వల్ల చాలా లాభం ఉంటుంది.
ఇప్పుడు మా పిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసింది. ఎందుకంటే రైతులందరూ మన ఈ పామాయిల్ వేసుకుంటే ముందు ఫ్యూచర్ లో చాలా మంచిగా ఉంటుందన్న ఉద్దేశంతో, ఎందుకంటే ఈ మన వరికి రాను రాను డిమాండ్ తగ్గుతుంది, మన పామాయిల్ ఆయిల్ ఆయిల్ సాగుకు ముందు డిమాండ్ ఎక్కువ ఉంటుందన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన నల్గొండ ఎమ్మెల్యే మన మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మన అగ్రికల్చర్ మినిస్టర్ ఉద్యాన శాఖ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు, ఎందుకంటే ముందు ముందు ఈ పామాయిల్ మంచి డిమాండ్ ఉంటుందన్న ఉద్దేశంతో మన రైతులందరినీ అవగాహన ఏర్పాటు చేసి ఎక్కడ కానీ ఏమన్నా పామాయిల్ సాగు చేసినా ఏదైనా తీసుకుపోయి రైతులందరినీ చూపించి మీరు ఈ మెలకువలు వేస్తే ముందు ఫ్యూచర్ బాగుంటుందన్న ఉద్దేశంతో రైతులు ఈ పామాయిల్ సాగు ముందుకెళ్లాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే దీనికి ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ కూడా ఉంది. ఏదైతే మనకు రైతులకు దిగుబడి పెరిగి పది రూపాయలు ఆదాయం వస్తుందో దాన్ని ఉద్దేశించే మనం ఈ పామాయిల్ కూడా.